తూప్రాన్ పట్టణ కేంద్రంలోని అక్షర స్కూల్లో ఘనంగా నూతన సంవత్సర వేడుకలను నిర్వహించారు. మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని అక్షర స్కూల్లో 2024వ నూతన సంవత్సర సెలబ్రేషన్స్ ను ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రిన్సిపల్ అంబిక మరియు కరెస్పాండెంట్ రామాంజనేయులు ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలను నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు పలు రకాల పాటలపై నృత్యాలు చేస్తూ అలరించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ అంబిక, ఇన్ఛార్జ్ బ్రహ్మం మరియు వైస్ ప్రిన్సిపల్ ఉదయశ్రీ, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.